Hello viewers, welcome to Lavanya Randoms YouTube channel. మనం ఇవాళ అలంకృత Sarees ఉన్నామండి. వెడ్డింగ్ సీజన్ స్పెషల్ వీడియో ఇది. సో ఇక్కడ కనిపించే ప్రతి ఐటమ్ మీద కూడా ఇప్పుడు మనకి ఆఫర్ రన్ అవుతుంది, flat forty percent M R P prices మీద. చాలా రీజనబుల్గా వచ్చేస్తున్నాయండి. అంటే క్వాలిటీ మనకి చూడగానే బాగుంటుంది, బట్ ప్రైస్ చెప్తే ఇంతేనా అన్న ఫీల్ వచ్చేలాగా ఉన్నాయి. సో పెట్టుబడులకి లేదనుకుంటే మన పర్సనల్గా కట్టుకోవడానికి కానివ్వండి, వీటిలో ప్రతిదీ కూడా యూజ్ అవుతుంది. అండ్ మాక్సిమం టు మాక్సిమం ఏంటంటే ఈ పెట్టుబడులకి అండ్ లేదనుకుంటే మన ఆఫీసెస్కి కానివ్వండి, సో చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకోవడానికి యూస్ఫుల్ అయ్యేటువంటి Sarees మనకి ఇక్కడ హైలైట్ చేస్తున్నాము. సో ఇవే కాకుండా మనకి ఇంకా షాప్లో చాలా కలెక్షన్ ఉంటుంది. మీరు వస్తే మాత్రం తప్పకుండా వర్ది అదైతే నేను చెప్పగలను. సో షాప్ లొకేషన్ వచ్చేసరికి ఇది కొత్తపేట అండి. Kothapet telephone colony, Gnana Saraswati temple కి వాకబుల్ డిస్టెన్స్ లో లొకేట్ అయి ఉంది. కొత్తపేట మెట్రోకి మీకు అయితే చాలా దగ్గరగా అనిపిస్తుంది అనమాట. సో మీరైతే స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్, డెఫినెట్లీ నచ్చుతుంది. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి కూడా రిఫర్ చేయండి. సో ఎక్కడ బాగుంటాయని డెఫినెట్లీ క్వశ్చన్ వస్తుంది కదా, Sarees ఇక్కడ బాగుంటాయా ఇక్కడ బాగుంటాయా అని. సో మీరు డెఫినెట్లీ రిఫర్ చేయతగ్గ షాప్ అనమాట ఇది. నేను మీకైతే కలెక్షన్ చూపిస్తాను విత్ ప్రైసింగ్. సో చూసేటట్టు అండి మన వీడియోలో కాంచీవరం బాందిని అనమాట.
ఫస్ట్ వేయండి.
సో ఇది ఫస్ట్లీ శారీ చెప్తాను అండ్ తర్వాత ప్రైసింగ్ మీకు చెప్తాను. ఆల్ ఓవర్ the sari మనకి ఇలాగా బాందిని వచ్చేస్తుంది. అండ్ కలర్స్ కూడా డైయింగ్ చేస్తే మనకి ఏ స్టైల్లో ఇలా వస్తుందో అదే విధంగా ఉంటుందండి. అండ్ బార్డర్ కూడా మంచి కంచి ఉంటుంది కదా, కాంచీవరం శారీకి బార్డర్, సో ఆ స్టైల్లోనే వచ్చేస్తుంది. అంటే పట్టు శారీకి ఎలాంటి బార్డర్ ఉంటుందో అలానే వచ్చేసింది ఇది కూడాను. ఆల్ ఓవర్ the sari ఇదే కంటిన్యూ అవుతుంది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండ్ ఇది blouse. Same two colours combinations లోనే బ్లౌజ్ కూడా ఇచ్చారు. మీరు హ్యాండ్స్ కి ఇలాగా ఎల్బో కానివ్వండి, షార్ట్ కానీ పెట్టుకోవచ్చు. మంచి కలర్స్ లో వచ్చాయి. Pricing only at eleven fifty rupees. మనకి ఒక్కసారి ఇలా వేసుకొని చూస్తే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ అయితే. మీరు thumbnail లో కూడా చూసే ఉంటారు, బట్ చాలా బాగుంది కలర్స్, మంచి క్వాలిటీ అండి. నేను ఇక్కడ ప్రత్యేకంగా చెప్పేది ఏంటి అంటే అలంకృత Sarees నుంచి క్వాలిటీ. మనకి ఇలాంటివి ఎక్కడైనా దొరుకుతూ ఉంటాయి కానీ వన్ ఆర్ టూ, బట్ క్వాలిటీలో మీకు డిఫరెన్స్ వస్తుంది, ప్రైజింగ్ లో డిఫరెన్స్ వస్తుంది. సో ఇక్కడ మనం చెప్పినట్లుగా pricing only eleven fifty rupees. మార్కెట్లో ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా నడుస్తుంది ఇది. దీంట్లో ఇప్పుడు కలర్స్ చూద్దాము. దాదాపు దీంట్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసరికి గ్రీన్ విత్ బ్లూ కాంబినేషన్.
Lavender with pink, light pink with dark pink, and ఇది green with red combination, lavender, red, green, lavender with maroon and maroon with green. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయోనండి Sarees అయితే మాత్రం. అన్ని కలర్స్ బాగున్నాయి, ఇది బాగుంది ఇది బాగాలేదని చెప్పుకోవడానికి లేదు. పర్టికులర్లీ పెట్టుబడులకి అంటే సేమ్ ఫ్యామిలీ మెంబర్స్కి కనుక మీరు ఇస్తున్నట్లయితే ఈ సెట్ సెట్ తీసేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఒక్కసారి చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో. Pricing only eleven fifty. జార్జెట్లో one more variety చూస్తున్నామండి. ఇది ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ బార్డర్ చూసినట్లయితే చాలా క్యూట్గా ఫ్లోరల్స్లో ఇచ్చేసారు. మొత్తం జరీనే, చిన్న బార్డర్ వచ్చింది వన్ సైడ్. అండ్ కింద మనం చూసినట్లయితే కొంచెం బిగ్ సైజ్ బార్డర్ అండి, మీడియం సైజ్ అనమాట. ఇవి అసలు పెద్దగా ఉండవు, మరి చిన్నగా ఉండవు, మీడియం సైజ్లో ఇచ్చేసారు. కలర్ కూడా మనం చూస్తుంది డార్క్ గ్రీన్కి రెడ్ కాంబినేషన్. ఇది పళ్ళు పార్ట్. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, రెడిష్లో ఇచ్చారు. ప్లెయిన్ కాకుండా ఇది చిన్న చిన్న ప్రింటింగ్ వస్తుంది all over the blouse. Pricing only seven seventy five అండి. జార్జెట్లో ఎంత క్యూ ఎంత బాగుందో అసలు. దీంట్లో కలర్స్ కూడా చూద్దాం ఇప్పుడు వన్ ఆఫ్టర్ వన్. ఇవన్నీ కూడా మంచి షేడ్స్ వచ్చాయండి దీంట్లో. అసలు ఫాలింగ్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, ఇలా పట్టుకుంటే మీకు ఎంత లైట్ వెయిట్ లా ఉందో. ఇది వచ్చేసరికి dark wine with green combination. And ఇది వచ్చేసరికి లెమన్ ఎల్లో అండి, లెమన్ ఎల్లోకి పింక్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి dark green with yellow, wine with green combination. So same sari మనం చూసింది. అండ్ ఇది వచ్చేసరికి purple with green, red with blue combination అండి. ఇవన్నీ కూడాను చాలా బాగుంటాయి కట్టుకుంటే, లైట్ వెయిట్, మీకు అసలు క్యారీ చేసిన ఫీల్ అనిపించదు. ప్రైసింగ్ ఓన్లీ వచ్చేసరికి seven seven seventy five. New variety అండి, ఫ్యాన్సీ అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేసరికి. అండ్ ఇదేంటంటే మనకి మొత్తం ఇలా బంచ్ ఫ్లవర్ ఇచ్చారు ఆల్ ఓవర్ the sari. ఇంకొక హైలైట్ దీంట్లో ఏంటంటే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది లైన్స్ కాంతా వర్క్ స్టైల్లో ఉంటుంది, బట్ ఇది ఫ్యాబ్రిక్ లో వచ్చిన print all over the sari ఇది. అండ్ బార్డర్స్ కూడా వచ్చాయి, సింపుల్ గా కడ్డీ బార్డర్ స్టైల్లో ఉంటుంది కింద అండ్ పైన. ఇది పళ్ళు పార్ట్. కలర్ అయితే చాలా డీసెంట్ గా ఉంది. అండ్ ఇది బ్లౌజ్ అండి, సేమ్ కలర్ లో వచ్చేస్తుంది విత్ హ్యాండ్స్ కి contrast. Six ninety five rupees అండి ఇది. చాలా బాగుంది, న్యూ వెరైటీ ఇది. కంప్లీట్ ఫ్యాన్సీ లుక్ వస్తుంది, లైట్ వెయిట్, సింపుల్ గా అలా వార్డ్రోబ్ నుంచి తీసుకొని కట్టుకుని వెళ్ళిపోవచ్చు బయటికి వెళ్ళేటప్పుడు అయినా కానివ్వండి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి, నేను మీకు చూపిస్తాను. సో మీరు ఒకటి కొందామని వస్తే డెఫినెట్లీ రెండు మూడు పిక్ చేసుకొని వెళ్తారు, అంత బాగుంటాయి వెరైటీస్. ఇది one colour, mustard yellow with red combination, blue with Rama green, maroon with mehndi green, mehndi green with ఇది వైన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది grey with red combination, purple with green, Rama green with purple. అన్ని లైట్ షేడ్స్ వచ్చాయి. లైట్ అంటే డస్టీ షేడ్స్ అన్నమాట. మనకి పాస్టల్ షేడ్స్ ఉంటాయి, డార్క్ షేడ్స్ ఉంటాయి, బట్ ఈ చార్ట్ మొత్తం కూడా కొంచెం డస్టీ షేడ్ వచ్చేస్తుంది. చాలా రీజనబుల్ కాస్ట్లో నచ్చిందంటే వెంటనే పిక్ చేసేసుకోండి. Only six ninety. జరీకోటలో చూస్తున్నామండి. ఇది ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అన్నమాట, ఈ టైప్ ఆఫ్ Sarees కట్టుకోవడము. రెగ్యులర్ గా కట్టే ప్యాటర్న్స్ కాకుండా కొత్తగా కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా, ఫ్యాన్సీగా ఉంటుందండి కట్టుకుంటే, లైట్ వెయిట్ అనమాట.
జనాలు.
కోట జరీ ఇది ఫ్యాబ్రిక్ కూడా. All over the sari roses వచ్చాయి అండ్ కింద బార్డర్ అనేది కొంచెం పెద్ద రోజెస్ వస్తుందండి. ఇది హ్యాండ్ పెయింటింగ్ స్టైల్లో ఉంటుంది, బట్ ఫ్యాబ్రిక్ లో వచ్చింది, డిజిటల్ ప్రింట్. ఇది పళ్ళు పాట అండి, బిగ్ ఫ్లవర్స్ వచ్చాయి and all over the sari same flowers వస్తుంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కి కూడా రోజెస్ వచ్చాయి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ప్రైజింగ్ ఓన్లీ ఎయిట్ ఫార్టీ అండి. ఎంత బాగుందో. దీంట్లో కూడా మంచి కలర్స్ వచ్చాయి. ఫ్యాన్సీగా ఉంటుంది కట్టుకుంటే అండ్ న్యూ ట్రెండ్ ఇది. ఇప్పుడు టిష్యూ అలా వస్తున్నాయి కదండి, కొంచెం ఆ లుక్ వస్తుంది ఇది. దాంట్లో ఇది గ్రీన్ కలర్, ఇది పింకిష్ ఆనియన్ పింక్ షేడ్లో మరూన్, అండ్ ఇది వచ్చేసరికి yellow, mustard yellow, green mustard yellow. కొంచెం మిక్సింగ్ వల్ల మనం కలర్ కూడా ఎగ్జాక్ట్గా చెప్పలేకపోతున్నామండి. ఇవి అవైలబుల్ కలర్స్. సో శారీ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. Only price eight eight forty. Next వచ్చేసరికి ఫ్యాన్సీ సిల్క్లో చూస్తున్నామండి. ఇది మనం ఏంటంటే ఇక్కడ ప్రైజెస్ చెప్తోంది ఆఫ్టర్ డిస్కౌంట్ అండి. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్నాం కదా, సో ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్ చెప్తున్నాము. రియల్ ప్రైజెస్ వీటికి వేరుగా ఉంటుంది. మనమైతే ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్ చెప్తున్నాం, మీరు అది గమనించుకోవాలి. ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ సిల్క్ లో చూస్తున్నాము శారీ. అండ్ ఇది ఏంటంటే బాటిక్ ప్రింట్ స్టైల్లో ఉందండి, all over the sari print అనేది. అండ్ బార్డర్స్ కూడా టూ స్టైల్స్ లో ఇచ్చారు. ఇది ఒక బార్డర్ అండ్ ఇది ఒక బార్డర్. కింద మనం చూసినట్లయితే ఇంకొంచెం పెద్ద స్టైల్లో ఇచ్చారు బార్డర్. ఆల్ ఓవర్ వీవింగ్ కూడా ఉంది, ఇది జరీ వీవింగ్ వస్తుంది. పళ్ళు పార్ట్ ఇది. అండ్ బ్లౌజ్ విషయానికి వస్తే ఇలా ఉంటుందండి. సింపుల్ ప్రింట్ ఇచ్చేసి వీవింగ్ ఇచ్చారు. Price only seven sixty five rupees. So దాదాపు మీకు వీడియో దాదాపు eighty percent of the collections below థౌజండే ఉంటాయి. Because మనం ఎక్కువ పర్చేస్ చేసేది ఈ రేంజ్లోనే ఉంటుంది కాబట్టి డైలీ కట్టుకోవడానికైనా ఆఫీసెస్కైనా చాలా మంది ఇదే ప్రైస్ రేంజ్లో ప్రిఫర్ చేస్తారు. అందుకని చెప్పేసి ఇదే ఎక్కువ మనం చూపిస్తున్నాము. అండ్ అఫ్ కోర్స్ టూ కొంచెం హెవీ కూడా ఉంటాయి ఇక్కడ మనకి, మీరు వస్తే మాత్రం ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు. ఇది దాంట్లో కలర్స్ అండి. మీకు నచ్చిన కలర్ని అయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో షేర్ చేయండి. ఇది ఒక కలర్ అండ్ ఇది వన్ మోర్. సో కొంచెం ఇవి దగ్గరగా ఉండొచ్చు, బట్ అది డిఫరెంట్. ఇది వైన్, ఇది పర్పుల్. సో ఇవి అండి కలర్స్ అన్ని.
ఇది వన్ మోర్ వెరైటీ అండి మనం చూస్తుంది. ఇది ప్యూర్ క్రేప్ లో వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ ఇది ఏంటంటే ఆల్టర్నేట్ గా గోల్డ్ సిల్వర్ తోటి డిజైన్ ఇచ్చారు. మొత్తం వీవింగే, చాలా బాగుంది. అండ్ మెయిన్ హైలైట్ దీనికి బార్డర్. ఇంకా ఏదో బార్డర్ ఇచ్చాము అన్నట్లుగా కాకుండా ఇలా మనకి ప్యాచ్ స్టైల్లో ఇచ్చారు. వీవింగ్ అండి ఇది, బట్ ప్యాచ్ కాదు, మొత్తం వీవింగ్ వస్తుంది. చాలా బాగుంది కలర్ అయితే మాత్రం మంచి పీచ్ పింక్ ఇచ్చారు. అండ్ ఇది పళ్ళు పార్ట్. పళ్ళు కూడాను మనకి మరీ హెవీగా కాకుండా మొత్తం జరీ లైన్స్ లో ఇచ్చారు. అండ్ ఇది ఆల్ ఓవర్ the sari అండి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి టోటల్ కాంట్రాస్ట్. ఇది కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ లోనే. ఒకసారి బ్యాక్ చూసుకున్నట్లయితే మీకు ఆ వీవింగ్ అంతా తెలుస్తుంది. ఇదంతా weaving. Price only nineteen seventy five rupees అండి. మీకు వాట్సాప్ ద్వారా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, షాప్ వరకు రానవసరం లేదు. ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తారు. ఇవి దీంట్లో available colours with contrast blouse. One more and ఇది వన్ మోర్. ఇవన్నీ అవైలబుల్ కలర్స్. స్క్రీన్ షాట్స్ అయితే తప్పకుండా తీసుకోండి. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. కోటాలో చూస్తున్నాము. ఈ సారీ వచ్చేసరికి కోటాలో మొత్తం ఆల్ ఓవర్ ప్రింటింగ్ వస్తుందండి, ఫ్లోరల్. అండ్ ఇది బార్డర్ అనమాట. బార్డర్ లో మ్యాంగో షేప్ లో ఇచ్చారు one side. And one side చూసినట్లయితే మ్యాంగో విత్ మ్యాంగో కొంచెం బిగ్ సైజ్. ఇది కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు పార్ట్ ఇది కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. Price only six sixty rupees. Shipping extra ఉంటుందండి. All over the India shipping కూడా చేస్తారు. And forty percent off prices మనం చెప్తోంది ఇప్పుడు. రెగ్యులర్ ప్రైజెస్ అయితే ఇవి కాదు. దీంట్లో ఇవి కలర్ షేడ్స్, బ్లూ విత్ ఇది డార్క్ రెడిష్ అండి. అండ్ ఇది బ్లాక్ విత్ రెడ్. ఇది వచ్చేసరికి wine with green combination. So చాలా నిండుగా కూడా కనిపిస్తుంది మనకి శారీ అనేది, because all over printing. Fancy silk లో వన్ మోర్ వెరైటీ అండి.
వచ్చింది కాబట్టి.
ఇది మొత్తం కూడా సర్కిల్ షేప్ లో డిజైన్ ఇచ్చారు విత్ వేవీ ప్యాటర్న్. అండ్ ఇది పళ్ళు, ఇది బార్డర్ అన్నమాట. కడ్డీ బార్డర్ స్టైల్లో వచ్చింది. కింద కూడా మనకి చిన్న సైజ్. మీరు అబ్జర్వ్ చేస్తే ఎక్కువ మరీ హెవీ పెద్ద పెద్ద బార్డర్స్ కాకుండా సింపుల్ గా ఇచ్చారు, because daily wear కి మనకి ఇవే బాగుంటాయి. ఇది పళ్ళు పార్ట్. పళ్ళు పార్ట్ కూడా సేమ్ సర్కిల్ షేప్ లో ఇచ్చారు విత్ బ్లౌజ్ అండి. చాలా light weight, six ninety five rupees లోనే వచ్చేస్తుంది. అండ్ టోటల్లీ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అయితే. మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడాను. స్క్రీన్ షాట్స్ తీసుకోండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో మీ ఇంతవరకు కూడా రానవసరం లేదు, because colours అవనివ్వండి, ప్యాటర్న్స్ అయినా మనం చూపిస్తుందే వస్తుంది మీకు. ఇది dark green, mustard yellow, green and ఇది బ్లాక్. బ్లాక్ అండ్ గ్రీన్ కూడా ఉందండి. ఇది బాటిల్ గ్రీన్ వస్తుంది, ఇది రామా గ్రీన్. ఇవి షేడ్స్ దీంట్లో.
ఇది one more colour, sorry, purple. ఇది వచ్చేసరికి ఐశ్వర్య సిల్క్లో ఫ్యాబ్రిక్ అండి. అంటే కొంచెం కొత్త ప్యాటర్న్ అనమాట. సో ఫ్యాబ్రిక్ కూడా మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. ఇది ఏంటంటే ఆల్ ఓవర్ the sari మనకి ఈ విధంగా ప్రింటింగ్ వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్లో వచ్చిన ప్రింటే, సో వాష్ చేసిన పోదు. అండ్ కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చారు, గ్రీన్కి గ్రే, కింద కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. శారీ అంతా కూడా సేమ్ డిజైన్ కంటిన్యూ అవుతుంది. ఇది పళ్ళు పార్ట్, ఇది blouse contrast. Price only six fifty rupees. Six ఫిఫ్టీలో ఎంత బ్యూటిఫుల్ శారీ అసలు. మెయిన్ మనకి ప్రైజింగ్ అన్నా కూడా క్వాలిటీ అనమాట. క్వాలిటీ మ్యాటర్స్ మనకి ఎక్కడ కొన్నా కూడాను. సో కొన్ని కొన్ని చోట్ల కొంటే ఏంటంటే కొన్ని బ్రాండెడ్ వాటిలోనే షోరూమ్ ఉంటాయి కదండి, వాటిలోనే కొంటే మనకి ఏమవుతుందంటే తక్కువకే వస్తుంది, బట్ పోగులు వచ్చేయడం కానీ sari one time two time కట్టంగానే పాడైపోతున్నాయి. బట్ మనకి ఇక్కడ అలాంటి ఇష్యూస్ అయితే రావు. ఇది one combination green with pink, and ఇది వచ్చేసరికి బ్లూ విత్ గ్రే అండి. గ్రీన్ విత్ బ్లూ కాంబినేషన్. ఇది yellow with blue, lemon yellow అంటాం కదండి, lemon yellow with blue combination, red with grey. Screen shots అయితే తీసేసుకోండి. Grey with pink combination and purple with green, blue with purple అండి. సో చాలా ఉన్నాయి కలర్స్, మీకు అన్ని ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాము. సో మీరైతే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చరికి pink with green combination, next grey with green. More than ten colours ఉన్నాయి ఈ డిజైన్లో అయితే. Pricing only six fifty rupees. Screen shots అయితే టిక్ చేసి పంపించండి, కలర్స్ ఎక్కువ ఉన్న చోట. సో మీకు కన్ఫ్యూజన్ ఉండదు, మాకు కన్ఫ్యూజన్. సిల్క్ శారీ అండి, వెరీ రీజనబుల్ అనమాట. చాలా తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది, బట్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంది. ఇది ఏంటంటే బాందిని బార్డర్స్ మొత్తం బాందిని వస్తుంది విత్ సింపుల్ జరీ బార్డర్. ఇది వన్ సైడ్ బార్డర్ అండి. And all over the sari మనకి ఈ విధంగా ర్యాండమ్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ పళ్ళు కూడా బా మొత్తం బాందినినే. బ్లౌజ్ వచ్చేసరికి plain with simple border, zari border. Only four fifty rupees. So price చాలా తక్కువ అండి ఇదైతే మాత్రం. సో ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజెస్ ఇవి నేను చెప్తోంది. దీంట్లో ఇవన్నీ కూడా colour combinations, yellow with blue, pink with purple, dark blue with pink, ఇది వచ్చేసరికి royal blue with orange and grey with red. Dark shades అన్ని కూడా price only four fifty rupees. One of the trendy pattern అండి ఇది. ఇది ఏంటంటే మీకు చూసినట్లయితే షేడెడ్ డిజైన్ వస్తుంది, షేడెడ్ శారీ. అండ్ కింద మాత్రం చూస్తే హెవీ ఫ్లోరల్, మంచి హెవీ డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్స్ లో వస్తుంది. శారీ అంతా ఇంతే ఉంటుంది. సో మనం ఒక్కసారి ఇలా వేసుకుంటే చూడండి ఎంత లుక్ వస్తుందో.
స్పెషల్ అకేషన్స్కి అయితే మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అలా ఉంటుంది శారీ. అండ్ దీనికి పళ్ళు అన్నట్లుగా డిఫరెన్స్ ఏమీ ఉండదు, కంటిన్యూషన్ ఉంటుంది. ఇది పళ్ళులానే మీరు వచ్చేస్తుంది అనమాట. అండ్ మెయిన్ హైలైట్ అనేది బ్లౌజ్. బ్లౌజ్కి మనకి మొత్తం ఫ్లోరల్ వస్తుంది, గ్యాప్ ఎక్కడ లేకుండా. వన్స్ మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని శారీ వేసుకుంటే భలే ఉంటుంది లుక్ అయితే. అండ్ ప్రైస్ వచ్చేసరికి
Five ninety
only five ninety nine five ninety nine rupees only. చాలా బాగుంది శారీ అయితే. అండ్ దీంట్లో ఇవన్నీ కూడా కలర్స్ అండి. మీకు మొత్తం ఓపెన్ చేస్తున్నాము సో that shades కూడా అర్థమవుతాయి దాంట్లో ఏముంది అని. ఇది వన్ కలర్, ఇది వన్ మోర్. సో ఓన్లీ మనకి ఈ త్రీ షేడ్స్ అంటే టోటల్ ఫోర్ షేడ్స్ వచ్చాయి. సో నచ్చింది అయితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Price only five ninety nine. Soft silk లో శారీ అండి ఇది.
nine rupees.
మొత్తం కూడా ఇలా మనకి లీఫీ ప్యాటర్న్ తో వచ్చేస్తుంది. కలర్ అయితే మనం ఓపెన్ చేసింది onion pink with wine colour, border wine colour లో వస్తుంది. అండ్ సర్కిల్ షేప్ లో బార్డర్ ఇచ్చారు ఆల్ ఓవర్ the. And దీనికి ఇంకొంచెం ఏంటంటే హైలైటింగ్ సీక్వెన్స్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది బ్లౌజ్ అండి, contrast blouse. Only four ninety five rupees, only four ninety five rupees ఇది. అండ్ దీంట్లో ఇవన్నీ కలర్స్. ఇది వచ్చరికి ఎల్లో షేడ్ అండి, ఎల్లోకి కింద మరూన్ వస్తుంది. ఇది grey with green, green with dark green. ఇది యాక్చువల్లీ గ్రే, డార్క్ గ్రే. ఇది only four ninety five rupees అండి ఇది. ఇది వచ్చేసరికి శారీ అయితే మనకి కొంచెం ఇలా ఇక్కత్ స్టైల్లో ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే బనారస్ క్రేప్. ఇది చూసినట్లయితే మనకి టెంపుల్ బార్డర్, ఇట్లా మ్యాంగో సర్కిల్ మొత్తం వచ్చేసింది బార్డర్ లో. అండ్ కింద చూసినట్లయితే ఇంకొంచెం హెవీగా వచ్చింది ఇక్కత్ డిజైన్ వచ్చేసి. చూడగానే పీస్ అయితే చాలా బాగుంది. కలర్ కూడా మనం చూస్తుంది dark blue with red combination. And ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బార్డర్ కలర్ లో ఇచ్చారు. సూపర్ కలర్ ఇదైతే.
Seventeen.
Price only seventeen seventy five rupees ఇది. సో మీరు ఇట్లా పెట్టేస్తున్నాము, స్క్రీన్ షాట్ తీసుకోండి. Seventeen seventy five rupees. So దీంట్లో కూడా బ్యూటిఫుల్ కలర్స్ వచ్చాయి. Green with pink, pink with green, and ఇది కాంట్రాస్ట్ అండి, red with. So next variety అండి ఇది మస్రూ సిల్క్. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంది, ఇది సాఫ్ట్ అండ్ షైనీగా ఉంది. ఇది ఏంటంటే మొత్తం బుటీస్ వచ్చాయి ఇలాగా లైట్ గోల్డెన్ కలర్ లో. అండ్ బార్డర్ చూసినట్లయితే మనకి ఇలా మీనాకరీ స్టైల్లో వచ్చింది బార్డర్. ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి ఇది మాత్రం. మనం ఇందాక చూపించింది కూడా ప్యూర్ ఫ్యాబ్రికే. కింద బార్డర్ కూడా సేమ్ లెంత్, అదే లెంత్ లో వస్తుంది. ఇది పళ్ళు part, multi colour thread work ఇచ్చారు. అండ్ బ్లౌజ్ విషయానికి వస్తే ఇలా వీవింగ్ లో ఉంటుంది, కాంట్రాస్ట్ బార్డర్ కలర్ లో ఇచ్చారండి.
Three thousand seven hundred అండి. Because మనకి ఇది ఫ్యాబ్రిక్ క్వాలిటీ మెయిన్. సో చాలా సాఫ్ట్ అండ్ ప్యూర్ ఫ్యాబ్రిక్ కాబట్టి. సో మీరు ఇలా చూసినట్లయితే కలర్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి, చాలా బాగుంటుంది కట్టుకుంటే. సో అంతే, మనకి ప్రైస్ దాన్ని బట్టి వర్త్ అనమాట ఏదైనా. ఇట్లా దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. సో మీకు ఓన్లీ టూ కలర్స్ ఉన్నాయి. బ్యూటిఫుల్ కలర్స్ ఇవైతే. ఇలా చాలా సాఫ్ట్ ఉంటుంది. సో మీకు స్పెషల్గా ఎవరికైనా పెట్టడానికైనా మనకైనా కానీ కొనేసుకోవచ్చు. చూసారు కదండి, Alankrutha sarees నుంచి స్టార్టింగ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి మనకి త్రీ థౌజండ్ చేంజ్ వరకు Sarees ఉన్నాయి. సో ఇవి చెప్పినట్లుగానే మనకి పర్సనల్గా కానీ కాకుండా ఇప్పుడు వెడ్డింగ్ సీజన్లో పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయి Sarees అనేవి. సో మీరు అస్సలు డిలే చేయకుండా ఎవరికైనా ఫ్రెండ్స్కైనా ఫ్యామిలీకైనా కావాలనుకుంటే పర్చేస్ చేసుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసరికి కొత్తపేట అండి. Kothapet telephone colony, Gnana Saraswati temple కి వాకబుల్ డిస్టెన్స్ లో షాప్ ఉంటుంది. రండి, రాలేని వాళ్ళైతే త్రూ వాట్సాప్ కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.